దీపజ్యోతి పరబ్రహ్మ దీపేనే సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. అయితే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కవల పిల్లల కబుర్లోని కొన్ని విషయాలండి. మా అమ్మగారు ఎక్కడికైనా వెళ్తే నేను ఎక్కువ ఏడ్చేదాన్ని. మరి కవల పిల్లలు అయితే ఇద్దరు ఒకేలాగా మైండ్ సెట్ ఉంటుంది కదా. కొన్ని విషయాల్లో లేదు మాకు, కొన్ని విషయాల్లో ఉంటుంది. మా అమ్మ ఎక్కడికైనా బయటికి సినిమాకైనా ఎక్కడికైనా చిన్నప్పుడు మా అన్న దగ్గర వదిలేసి వెళ్తే తను ఉండేది, నేను మాత్రం ఏడ్చేదాన్ని, అమ్మ కావాలి అమ్మ కావాలి అని. అయితే అదనేది, ఎందుకు ఏడుస్తావే వచ్చేస్తుంది కదా అనేది చిన్నదాంతో చెప్పించుకునేదాన్ని నేను. అయితే తను కొంచెం కఠినంగా ఉండడానికి ఉండేది, నేను ఉండేదాన్ని కాదు. అయితే మళ్ళీ ఒక్కొక్కసారి మా అన్నయ్య స్కూల్కి వెళ్ళకపోతే దెబ్బలాడేవాడు, కొట్టేవాడు కూడా, ఎందుకు వెళ్ళలేదని. నేను ఏడిస్తే అది ఏడిచేది, ఇద్దరం ఏడ్చేవాళ్ళం, ఇద్దరికీ కూడా.